ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
బైబిల్ గ్రంథం ఇప్పటికీ చాలా పర్యాయాలు మీరు చదివి ఉంటారు. ఆదికాండము మొదలు ప్రకటన గ్రంథం వరకు పలు పర్యాయాలు చదివి ఉంటారు. చదివినప్పుడు అనేక మంది వ్యక్తులు తారసపడ్డారు. ఆదాము, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, అహరోను, సమూయేలు, యెహోషువ, దావీదు, సొలొమోను, యేసుక్రీస్తు, పౌలు, పేతురు, యోహాను, ఇలా అనేక మంది వ్యక్తులు వారి యొక్క వివరాలు మనకు కనపడతాయి. అయితే మన జీవితంలో ఆ వ్యక్తులకు చెందిన సందర్భాలు, వివరాలు నెరవేరటం ఆశ్చర్యంగా ఉంటుంది. అందుకే ఆల్ are in మీ అనే అంశాన్ని నేను తీసుకొని మాట్లాడుతాను. నా లైఫ్లో నేను ఎన్నో రకాలైనటువంటి అనుభవాల గుండా నడిచిన వాడిని. Different people and their experiences are same in my life also I observe.
నా జీవితంలో కూడా వారి జీవితాల్లో సంభవించిన విశేషాలు నాకు కూడా సంభవించాయి. అట్లాంటి అనుభవాలు నేను కూడా చూశాను. అందుకే ఆల్ are in మీ అని నేను మాట్లాడాను. మొట్టమొదట ఆదామును తీసుకు. ఆదాము నాలో కూడా కనపడ్డాడు. నాకు ఆదాము నాలో కూడా కనపడ్డాడు అన్నప్పుడు ఆజ్ఞాతిక్రమం తెలిసి చేయడం. ఎన్నో సందర్భాల్లో తెలిసిన ఆజ్ఞలనే ఉల్లంఘించిన అనుభవం నాకుంది. దాని వలన ఆదాముకు సంభవించిన కాన్సిక్వెన్సెస్ నా ఎక్స్పీరియన్స్లో కూడా నేను చూశాను. ఆదాము దేవుడు తినవద్దని చెప్పిన మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తిన్నాడు. దేవుడు తినవద్దని చెప్పిన తర్వాత తిన్నాడు. ఆజ్ఞ ఎరిగి అతిక్రమించాడు. అతిక్రమిస్తున్నానని తెలిసి అతిక్రమించాడు. పాపము చేసిన మీదట పండు తిన్నాడు. The same personality I observe in many occasions, in many times. ఎరిగి ఎరిగి చెడిపోతుని అని భక్తుడు పాడినట్లుగా నా అనుభవంలో ఎరిగి నేను అనేక మార్లు పడిపోయాను. దేవుడు ఆదామును క్షమించినట్లుగా నన్ను కూడా క్షమించాడు. అది నా అనుభవం. ఆదామును రెస్టోర్ చేసినట్లుగా నన్ను కూడా రెస్టోర్ చేశాడు బై గ్రేస్, కృప ద్వారా. అబ్రహామును తీసుకుందాం. అబ్రహాము తండ్రి ఇంటి నుండి, from all his positive positions and strengths దూరంగా వెళ్ళమన్నాడు దేవుడు. అబ్రహాము దేవుని ఆజ్ఞకు లోబడి వెళ్ళిపోయాడు. ఊరు అను కల్దీయుల ఊరు నుండి వెళ్ళాడు. తాను వెళ్ళిన చోట పరదేశిగా పరవాసిగా ఉన్నాడు. ఆ ఎక్స్పీరియన్స్ నాకు లాస్ట్ 2 years నేను చూశాను. చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి నా యొక్క సొంత ఊరిని విడిచి నేను వేరొక ప్రాంతానికి వచ్చి నివాసం ఉండి ఇక్కడ 2-3 సంవత్సరాలుగా నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను పరదేశ అనుభవం. అబ్రహాము అనుభవం నేను చూశాను.
అలాగే ఇస్సాకు అనుభవాన్ని చూశాను. దేవుడు చెప్పిన మాట వినినందున అచంచలమైనటువంటి విస్తారమైన దీవెనలు ఇస్సాకు మీదకి వచ్చాయి. క్రమక్రమంగా ఇస్సాకు అభివృద్ధి చెందాడు. సోర్స్ లేని ప్లేస్లో కూడా ఇస్సాకు అభివృద్ధి చెందాడు. యాంటీ వేవ్స్ మధ్యలో కూడా ఇస్సాకు అభివృద్ధి చెందాడు. ఒకప్పుడు అతనిని భయపెట్టిన వారు అతనికి భయపడేటట్లుగా దేవుడు ఇస్సాకును అభివృద్ధి చేశాడు. ఇస్సాకు 100 రెట్లు వృద్ధి చెందినట్లుగా నా మినిస్ట్రీలో చాలా డ్రాస్టిక్ డెవలప్మెంట్, ఎక్సలెంట్ డెవలప్మెంట్ చూశాను. దేవుని మాట వినటం వల్ల వచ్చే అభివృద్ధి ఎంత వేగంగా, ఎంత బలంగా, ఎంత పాజిటివ్గా ఉంటుందో ఇస్సాకు లైఫ్ ఎట్లానో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. ఇక యాకోబు దగ్గర, యాకోబు సొంత సహోదరుని చేత థ్రెటన్ చేయబడి అతడు పారిపోతున్నట్లుగా మనం చూస్తాం. అట్లాంటి own brother from our community, సొంత సహోదరులు సమాజంలో ఎవరైతే ఉన్నారో అట్లాంటి వారి ద్వారా అటువంటి ఎక్స్పీరియన్స్ చూశాను. ఒంటరి అయి యబ్బోకులో నిలిచిన అనుభవం యాకోబు ఏ విధంగా కలిగి ఉన్నాడో ఆ విధంగానే అటువంటి ఒంటరి అనుభవాలు కూడా చూశాను. లాబాను చేతిలో ఏ విధంగా మోసగించబడ్డాడో అలాగా మోసగించబడ్డ అనుభవాలు కూడా సమాజంలో నేను చూశాను. వ్యక్తిగతంగా నా ఎక్స్పీరియన్స్ చూశాను. సొంత వారు అనుకున్న, ఇన్నర్ పీపుల్ అనుకున్న వాళ్ళు చేసినటువంటి దగ ఎక్స్పీరియన్స్లో చూశాను. కానీ యాకోబు యొక్క లైఫ్ని చదివినప్పుడు నా ఎక్స్పీరియన్స్ కూడా యాకోబు చాలా సందర్భాల్లో దర్శనం ఇచ్చాడు నాకే. ఇక యోసేపు అకారణంగా బాధించబడిన వాడు. అతని ప్రమేయం లేకుండా యోసేపు బాధించబడ్డాడు. అట్లాంటి ఎక్స్పీరియన్స్ నా మినిస్ట్రీలో చూశాను. నా మినిస్ట్రీలో అటువంటి ఎక్స్పీరియన్స్ కూడా నేను చూశాను. యోసేపు గిఫ్టెడ్ మ్యాన్, అంటే దైవిక జ్ఞానము చేత అనేక సమస్యలకు పరిష్కారం శాశ్వతంగా చూపించిన ఆత్మజ్ఞానం యోసేపులో ఉంది. ఆ అనుభవాన్ని పలు సందర్భాల్లో నేను చూశాను.
అట్లాగే బైబిల్లో Moses rejected by his own people, ఆ అనుభవం కూడా నేను చూశాను. అలాగే మోషే నమ్మకంగా జీవించినందున he lost all privileges and he missed all his own luxuries. ఆ ఎక్స్పీరియన్స్ కూడా నేను మినిస్ట్రీలో చూశాను. మోషే ఏ విధంగా స్వజనుల కొరకు దేవుని దగ్గర మొరపెట్టాడో అలాగా ఓన్ కమ్యూనిటీ కొరకు ఫైట్ చేయటానికి మోషే ఆనాటి ప్రభుత్వంతో ఎట్లా తగువ పెట్టుకున్నాడో అట్లా నేను తగువ పెట్టుకోవటం కూడా నాకు తెలుసు నా లైఫ్లో. అది కూడా ఎక్స్పీరియన్స్ చేశాను నేను. I saw the angry of the government like Moses got the angry of Pharaoh. Two sides challenges ఎట్లా మోషే ఎక్స్పీరియన్స్ చేశాడో నేను చేశాను. ఎట్లయితే మోసెస్ ఇంటెగ్రిటీతో ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడో, he didn't get any rupee in the agitation. ఆ ఉద్యమ బాటలో ఒక్క రూపాయి సంపాదించుకోలేదు. I had that experience. మోషే ఏ విధంగా అయితే ఇశ్రాయేలుకు ముందు నడిచాడో అలా నడిచి రక్తహస్తాలతో ఉన్న అనుభవం నాకు. దేవునితో ముఖాముఖిగా మోషే ఏ విధంగా అయితే గడిపినాడో అనేక సందర్భాల్లో దేవునితో గడిపిన అనుభవాలు నేను చూశాను. పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపించబడటం అంటే ఏంటో మోషేకు మార్గాలు కనపరిచినట్లు దేవుడు నా లైఫ్లో అనేక మార్గాలు కనపరిచాడు. ఆ ఎక్స్పీరియన్స్ నేను చూశాను. తర్వాత అహరోను యొక్క లీడర్షిప్ ఛాలెంజ్ చేయబడింది. అలాగే నా లీడర్షిప్ మెనీ టైమ్స్ ఛాలెంజ్ చేయబడింది own people, but God proved it. దేవుడు దాన్ని నిరూపించాడు. He is the man I have chosen అనేది నా లైఫ్లో ఎన్నో పర్యాయాలు నేను చూశాను. అహరోను దగ్గర ఈ ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఉంది. అహరోనుకున్నట్లే అనుభవం నాకు.
అటువంటి మనం బైబిల్లో చూసి సంసోను ప్రజలకు రక్షకుడుగా ఉన్నప్పుడు అగ్రెసివ్నెస్ ఆఫ్ శాంసన్, దుందుడుకుతనం, ఒక మాటలో చెప్పాలంటే fighting nature against the enemies of God's people. One man attacked all the enemies. ఆ ఎక్స్పీరియన్స్ నేను చూశాను. When the power came on Samson, how he attracted the enemy alone. ఎట్లా ఒంటరిగా దేవుని ఆత్మశక్తితో బలమైన శత్రువు మీద విరుచుకుపడ్డాడో సంసోను, అలాంటి అనుభవాన్ని నేను చూశాను. నా ఎక్స్పీరియన్స్. శాంసన్ యొక్క బుద్ధిహీనత వలన గుడ్డివాడై తిరగలు విసిరి ఉమ్ము ఊహించుకున్న అనుభవం దారుణమైనటువంటి అనుభవం, దారుణమైనటువంటి అనుభవం. అంత డీప్ ఎక్స్పీరియన్స్ కాకపోయినా I saw the shame because of my foolishness. అట్లాంటి ఎక్స్పీరియన్స్ కూడా చూశాను. అందుకనే నాలో అందరూ అనే టైటిల్తో ఈ ప్రసంగాన్ని చేస్తున్నాను. ఆదామును చూశాను, ఆదాము ఎక్స్పీరియన్సెస్ చూశాను, అబ్రహాము అతని ఎక్స్పీరియన్సెస్, ఇస్సాకు అతని ఎక్స్పీరియన్సెస్, జేకబ్ అతని ఎక్స్పీరియన్సెస్, మోసెస్ అతని ఎక్స్పీరియన్సెస్, ఆరోన్ అతని ఎక్స్పీరియన్సెస్, శాంసన్ అతని experiences, and the David. David was anointed by God for a great purpose. In his childhood, God has chosen him. In his youth, God has chosen him. ఆ అనుభవం నేను కూడా చూశాను. నా యవ్వన కాలపు బలాన్ని పరిపూర్ణంగా యేసయ్య సేవకు ఆనాడు దావీదు ఇచ్చినట్లుగా నేను ఇచ్చాను. మంచి పోరాటం పోరాడాను ప్రభు కోసం. నా లైఫ్లో నేను అటెంప్ట్ చేసినన్ని different kinds of ministries and challenges నా ఏజ్ గ్రూప్లో ఎవరు చేసి ఉండరు, ఏ సేవకుడు చేసి ఉండరు. అన్ని డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ దేవుడు నాకు చూపించాడు నా లైఫ్లో. మినిస్టీరియల్గా నేను సలిపిన కృషి evangelism side, church growth side, church protection side, unity performance side, అనేక కోణాల్లో డేవిడ్ యొక్క ఎక్స్పీరియన్సెస్ నా లైఫ్లో నేను చూశాను.
ఒక బలమైన శత్రువు, లోకమంతా భయపడేటువంటి స్థాయిలో ఉన్న బలమైన శత్రువు అయిన గొలియాతును సింపుల్గా ఎట్లా గెలిచాడో అట్లా అందరూ భయపడేటువంటి స్థాయి వ్యక్తుల్ని సులువుగా తీసుకుని డిఫీట్ మోడ్లోకి పంపించిన ఎక్స్పీరియన్సెస్ నాకున్నాయి. ఆ అనుభవం చాలా ఎక్సలెంట్గా, చాలా తృప్తినిస్తుంది లైఫ్లో. అట్లాంటి అనుభవం అవి చూసాను. క్రైస్తవుని మీదకి లేచిన గొప్ప గొప్ప బలవంతులైన వ్యక్తుల్ని ఎదుర్కొని ఢీకొని అణిచిన సామర్థ్యం కలిగిన కార్యాలు ఒంటరిగా ఒంటి చేత్తో చేసి చూపించాను. I saw the experience of David in my life. తర్వాత పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్స్పోజిటరీగా ఎక్స్ప్లెయిన్ చేయటంలో నేను కోరుకుంది ఏంటో తెలుసా? ఆర్గనైజేషన్ కాదు, ఫారెన్ ఎయిడ్ కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు. మినిస్ట్రీకి ఏం కావాలి? మినిస్ట్రీకి ఏం కావాలి? ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్డ్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఫైనాన్సెస్ కావాలి. ఒక రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసినవి సాలమన్ అడగలేదు. అలాగే నేను కూడా నా మిషన్ కంప్లీషన్ కొరకు కావలసిన అడగలేదు. నేను ఒక్కటే అడిగాను, దైవ జ్ఞానం. అందుకు దేవుడు నాకు బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము అను రెండు ఆత్మ వరాలు, నాలెడ్జ్ వర్డ్ నాకు ఇచ్చాడు, అనుభవ వాక్య జ్ఞానం ఇచ్చాడు. నేను అనేక సందర్భాల్లో చెప్పిన వాక్యాల్లో అక్కడ ఉన్న వాక్యానికి తగిన ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో చూచిన వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి 21 సంవత్సరాలు దేవుని వాక్యాన్ని చెబుతూనే వస్తున్నాను. ప్రపంచంలో ఎవ్వరు చేయలేకపోయిన కార్యం దేవుడు నా ద్వారా జరిగించాడు. హోలీ బైబిల్ టోటల్గా టెలివిజన్ ద్వారా ట్రాన్స్మిట్ చేసి రికార్డ్ చేసి వచన ధ్యానం చేసే భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు. సోలమన్ ఎట్లా జ్ఞానంగా వరల్డ్లో ఉన్నాడో దేవుని యొక్క జ్ఞానంలో ఆ పటిమ దేవుడు నాకు ఇచ్చాడు. జాన్ the Baptist ఏ విధంగా అయితే సత్యాన్ని సత్యంగా చెప్పటం, ఎవరిని ఖండించాలో వాళ్ళని ఇమ్మీడియట్ గా ఖండించటం, ఈ రెండు లక్షణాలు కలిగిన వాడు జాన్ the Baptist. అలాగే నేను కూడా నిర్మోహమాటం లేకుండా మాట్లాడటం వల్ల చాలా చిక్కులు తెచ్చుకున్నాను, చాలా శత్రువులు పెంచుకున్నాను, చాలా అడ్వర్సిటీస్ అనుభవించాల్సి వచ్చింది. నేను చావు వరకైతే నేను ఒకవేళ చనిపోకపోయి ఉండొచ్చును, కానీ ఇప్పటికీ many people tried for that also. అది కూడా నా అనుభవంలో నేను చూడగలిగాను. ఎందుకంటే నిజాయితీగా నిలబడ్డాం. So many warnings I have received from top people. John the Baptist experience అది చూశాను. అంతేకాదు, బైబిల్లో మనకు యేసుక్రీస్తు ప్రభు మేలు చేసి తృణీకరించబడిన వాడుగా కనబడు for his community, whole community Israel. I was rejected by the people whom I served for long years. ఆ ఎక్స్పీరియన్స్ చూశాను. After serving many long years, people rejected, leaders rejected. ఆ ఎక్స్పీరియన్స్ యేసయ్య యొక్క ఎక్స్పీరియన్స్. ఒంటరితనం అంటే ఏంటో కూడా నాకు తెలుసు. పరిచర్యలో, లీడర్షిప్లో ఒంటరి అయిపోవటం అంటే ఏంటో నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ప్రభు ఎక్స్పీరియన్స్. ప్రభు అంటారు, అందరూ విడిచిన నా తండ్రి నాతో ఉన్నాడు, నేను ఒంటరి కాదన్నాడు. ఎస్, అందరూ విడిచిన నా తండ్రి దేవుడు నాతో ఉన్నాడు అనే అనుభవం నాకు తెలుసు. మిగిలిన వారు చెడ్డాళ్ళేం కాదు, నమ్మకమైన వాళ్ళు, కానీ they had their own problems. కారణం చేత దూరంగా వెళ్ళిపోయారు. అయినా సరే దేవునితో కలిసి పనిని పూర్తి చేసే కృప దేవుడు నాకు అనుగ్రహించాడు. తర్వాత పౌలుగా తనకేది లాభకరమో దానిని నష్టముగా ఎంచుకుని పెంటతో సమానముగా ఎంచుకుని, నేను మినిస్ట్రీకి వచ్చి 30 సంవత్సరాలు, 30 ఏళ్ళలో మొదటి రోజు ఎలా ఉందో నా ఆర్థిక స్థితి ఇవాళ కూడా అదే అద్దె ఇండ్లు, అదే అద్దె కార్యాలయాలు. విచిత్రం. Not earning anything, not establish any buildings, ఏమి లేవు. పౌలు గారు లాగా వాలంటరీగా ఇవాంజలిజంలో కొనసాగారు. I never demanded money to give the message. ఎక్కడా కూడా నేను ఇంతకాలంలో నాకు డబ్బిస్తే వాక్యం చెబుతానని ఎక్కడా చెప్పలేదు, ఎక్కడ డబ్బు కొరకు బోధించలేదు, కూలికి బోధించలేదు. తర్వాత ఏ సంస్థ సహాయాన్ని నన్ను దాసుడుగా చేసుకుని నా స్వాతంత్రాన్ని నేను అమ్ముకోలేదు. Though I am poor in the sight of many, I am rich in my sight before God.
ప్రజల ఎదుట పేదవాడిగా కనబడచ్చు కానీ దేవుని ఎదుట ధనవంతుడిగానే బతికాను. I know the experience of Paul. పౌలు తనకు లాభకరమైన వాటిని మలుచుకోలేదు తన కొరకు. అలా నాకు ప్రాఫిటబుల్ ఇష్యూస్ని I never turn up for myself. నా కోసం నేను దేన్ని వినియోగించను. ఉచితంగా పొందాను జ్ఞానం, ఉచితంగా పంచాను, ఉచితంగా పొందాను సామర్థ్యం, ఉచితంగా అనేకులకు మేలు చేశాను ఆ సామర్థ్యంతో. నా కోసం ఏం చేసుకోవాలి? అది పౌలు గారి లైఫ్లో నేను చూశాను, అపోస్టల్స్ లైఫ్లో. అపోస్టల్స్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఒక్క రూపాయి వాళ్ళ చేతులకు అంటకుండా. I had that experience, అనుభవం నాకుంది. I never touched money in my ministry, no salary in 22 years ministry of television. కనుక బైబిల్లో అనేక మంది వ్యక్తులకు సంభవించిన సంభవాలు నేను చూశాను. యోబు శారీరకంగా పరీక్షించబడినట్లుగా నేను పరీక్షించబడ్డాను. Years together, nearly 8 operations I have experience. దేవుణ్ణి నిందించలేదు. తర్వాత దేవుడు నాకు సంఘాన్ని ఇవ్వలేదు. Less than 10 all these 30 years. ఏ ఒక్క ఆదివారం ఆరాధన ఆపలేదు. ఆ 10 మందితో, 5గురితో, ముగ్గురితో, ఒక్కరితో కొన్ని సందర్భాల్లో ఖాళీ కుర్చీలతోటి ఆరాధనలో పాల్గొన్నాను తప్ప I never ceased worship. That is the spirit of the real servant of God. I experience. కనుక బైబిల్లో అనేక మంది జీవితాల్లో చూసిన అనుభవం, యిర్మీయా యొక్క అనుభవం చూశాను. ఎముకలలో మూయబడిన అగ్ని వలె ఉండి మినిస్ట్రీలో కొనసాగాను, without any financial assistance from any. No financial breakthrough even today in my ministry. అయినా సరే ఎముకలలో మూయబడిన అగ్ని వలె ఉండి ఆ స్పిరిట్ నన్ను లీడ్ చేశాడు, చేస్తూనే పోతాను. ఆరోగ్యం పోయింది, యాక్సిడెంట్స్ అయ్యాయి, but I never stop ministry. ఒంటరి వాడిని అయ్యాను అనేక సందర్భాల్లో, I never stop ministry. మోసగించబడ్డాను అనేక పర్యాయాలు, but I never stop ministry. నాలో అందరూ అనే అంశం ద్వారా బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ యొక్క ఎక్స్పీరియన్సెస్ నా లైఫ్లో నేను చూస్తున్నాను. దృష్టాంతం, అవన్నీ నాకు దృష్టాంతములుగా కనబడుతుంది.
నేను ముగిస్తున్నాను మిత్రులారా. What about you? నీ జీవితంలో ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి? నీవే నెమరు వేసుకుని దేవుని స్తుతించు. బైబిల్ నీలో నెరవేరటం ఎంత గొప్ప ఆశీర్వాదం. ఆ గొప్ప అనుభవాల ద్వారా మనం కూడా నడుస్తాం. దేవుడు అదే చెబుతున్నాడు. Bible is the book of lives of many people experiences. అనేక అనుభవాలు కూడా నడిపిస్తూ సంపూర్ణంగా చేయటం ఆయన చెప్తాం. దాని కొరకు నడిపించబడదాం. ప్రార్థన చేసుకుందాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.